ఎక్స్క్యూజ్ మీ సార్, ఇక్కడ.
ఒక్కసారి మేడం, ఇక్కడ మేడం.
Claps please all of you.
Sir, మీరు కూడా కొంచెం లోపలికి.
జనం అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శశిధర్ రెడ్డి జిల్లాల, ఎముకల డాక్టర్. నేను ఆర్థోపెడిషియన్, జాయింట్ రిప్లేస్మెంట్ సర్జన్ కూడా. సో నేను కొత్తగా ఐదేళ్ల నుంచి యాక్చువల్గా మీర్పేటలో క్లినిక్ రన్ చేస్తున్నాను ఎముకల డాక్టర్ లాగా. అండ్ కొంతమంది డాక్టర్లను తీసుకున్నాను. అండ్ వాళ్ళతో కూడా ఈ మన జనాలకు సేవ చేయడం అలాంటివి అలాంటివి చేస్తూనే ఉన్నాను. సో కొత్తగా మన ఏరియాకి, మీర్పేట్కి ఒక హాస్పిటల్ కావాలని నాకు అనిపించింది. అండ్ నా దగ్గర నేను అందరికీ సర్వీస్ చేయగలుగుతా అని నాకు అర్థమైంది. సో నేను ఒక కొత్త హాస్పిటల్ ప్రారంభించాను. అందులో మీకు అన్ని రకముల సదుపాయాలు, సౌకర్యాలు, అన్ని విభాగాలు, అన్ని వేరే డిపార్ట్మెంట్స్ కూడా, నేను ఆర్థోపెడిక్, వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వాళ్ళతో గ్యాదర్ అయ్యి ఒక హాస్పిటల్ స్టార్ట్ చేశాను. సో మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, సర్జరీ కోసమైనా, కన్సల్టేషన్ కోసమైనా, లేకపోతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా, అడ్మిషన్ కావాలన్నా, ఏదున్నా తక్కువ ఖర్చుతోని ఎక్కువ సదుపాయాలతోని ఇక్కడ మీర్పేటలో కొంచెం లోపలికి అయినా కానీ ఇక్కడ ఉన్న జనాల కోసం అందుబాటులో ఉండాలని చెప్పి ఇక్కడ స్టార్ట్ చేశాను. సో అందరికీ నేను చెప్పదే చెప్పేది ఏంటంటే, మన మేము ఇచ్చే సౌకర్యాలని వినియోగించుకోండి. అండ్ మీకు కూడా మీ మీరు ఒక్కసారి వచ్చి చూడండి. దాంతోపాటు మీకు మీకు ఎంతవరకు బెనిఫిట్ అవుతుంది, ఇది ఈ ఏరియాకి ఎంతవరకు బెనిఫిట్ ఈ హాస్పిటల్ అని మీకే అర్థమవుతుంది. ఓకే, సో ఇప్పుడే సబితా మేడం గారు కూడా వచ్చారు ఓపెన్ చేయడానికి ఇది. సో మేడం కూడా చూశారు, మేడం కూడా చాలా బాగుందని చెప్పారు with all facilities. Okay, so నేను అందరికీ చెప్పేది ఏంటంటే, ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, ఒక్కసారి వచ్చి కన్సల్టేషన్స్ తీసుకోండి. డాక్టర్స్ అందరూ అవైలబుల్ ఉన్నారు. అండ్ కొన్ని అవైలబుల్ లేని డాక్టర్స్ కూడా మీకు ఆన్ ప్రయర్ అపాయింట్మెంట్ మీద మీకు అపాయింట్మెంట్ ఇస్తాము. సో.
Finally, thank you everyone.
Twenty four into seven అందుబాటులో.
Twenty four into seven అందుబాటులో ఇది.
ఈ ప్రాంతంలో పేద మ-
ఒకటేనా సార్ బ్రాంచెస్ ఎక్కడ?
ఇక్కడ ఈ బ్రాంచ్ అయితే ఇది ఒకటే. ఫ్యూచర్లో ఇది బట్టి ఇంకో వేరే ఎక్కడైతే అవసరం ఉంటుందో, ఎక్కడైతే ఇట్లాంటి ఫెసిలిటీస్ నేను అందియాలని అనుకుంటానో అక్కడ నేను మళ్ళీ ఇంకో బ్రాంచ్ స్టార్ట్ చేస్తుండొచ్చు.
ఆరోగ్యశ్రీ ఏమైనా అవైలబుల్ అవుతుంది?
ఆరోగ్యశ్రీ ఫ్యూచర్లో మనకు పేషెంట్స్ బట్టి, ఇప్పుడు పేషెంట్స్ కొంతమంది ఆరోగ్యశ్రీ కావాల్సిన వాళ్ళు వచ్చి వస్తే మనం ఏదో ఒక వాళ్ళకి ఏదో ఒకటి అందించాలి. సో ఇప్పుడైతే వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఏదో ఒకటి నేను సర్వీస్ మన దగ్గర నుంచి బిల్స్ ఇవ్వడమో లేకపోతే ఇంకేదైనా ఇవ్వడమో నేను చేస్తాను. ఫ్యూచర్లో వాళ్ళకి ఇట్లా ఇట్లా పేషెంట్స్ ఎక్కువనే ఉంటున్నారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది ఇట్లాంటివి అని అనుకుంటే నేను ఆరోగ్యశ్రీ కూడా అప్లై చేసేస్తాను.
ప్రైవేట్
సూపర్ స్పెషాలిటీ ఏముంది sir? Super speciality.
So so super speciality ఇప్పుడైతే ఇది multi speciality. Even super speciality surgeries కానీ సూపర్ స్పెషాలిటీ కన్సల్టేషన్స్ కానీ ఆన్ కాల్ అంటే ఆన్ ప్రయర్ అపాయింట్మెంట్ తీసుకుంటాం మనం.
సార్, ఈ రోజుల్లో గల్లీకి పది హాస్పిటల్స్ ఉన్నాయి.
యా యా
మరి మన హాస్పిటల్కి పేషెంట్ రావాలంటే ప్రత్యేకత ఏముంది ఈ హాస్పిటల్?
యా ప్రత్యేక ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీర్పేట్, ఈ మీర్పేట్ ఏరియా యాక్చువల్గా నాది జిల్లాలు కూడా ప్రాపర్. మీర్పేట్ ఏరియాలో మనకి ఇప్పటివరకు ఒక పెద్ద హాస్పిటల్ కానీ, అంటే మనకు అందరు డాక్టర్స్ అందుబాటులో ఉండే హాస్పిటల్ కానీ ఏదీ లేదు. సో ఎక్కడ చూసినా మీకు already single department or two departments, three డిపార్ట్మెంట్సే ఉంటుంది. సో అట్లాంటిది ఏమన్నా కావాలంటే దూరం వెళ్ళాల్సి వస్తుంది. యశోద లాంటి హాస్పిటల్స్ అట్లాంటి సరే అక్కడ ట్రీట్మెంట్ మంచిగా ఉంటుంది, that's okay. కానీ దూరం వెళ్ళాల్సి వస్తుంది, పేషెంట్కి అది ఇబ్బంది అవుతుంది. సో మన మన హాస్పిటల్ ఏంటంటే మన దగ్గరకే ఇప్పుడు ఏ పేషెంట్ ఉన్నా కానీ మనకు అవైలబిలిటీ, డాక్టర్స్ అవైలబిలిటీ అంటే ఇప్పుడు నేను రెస్పాన్సిబుల్ ఉంటా కాబట్టి ఇక్కడ for every patient, even other departments also ఆ పర్టికులర్ పేషెంట్ నేను రెస్పాన్సిబుల్ ఉంటాను. సో హాస్పిటల్ నాది కాబట్టి సో ఆ ఫెసిలిటీ, ఆ సౌకర్యం మేము అన్ని అందరి పేషెంట్లకు అందించగలం.
ఇక్కడ పేద మధ్యతరగతి ప్రజల.
పెట్టలేదు. సో తారీఫ్ పెడితే ఎట్లుంటదంటే ఇప్పుడు వేరే వేరే ఇప్పుడు లో లో ఉన్న వాళ్ళకు వాళ్ళు లోపలికి నాతో మాట్లాడక ముందుకే వాళ్ళకి ప్రాబ్లం రావచ్చు. సో ఇక్కడ కాస్ట్ ఎక్కువ ఉంది, అది అంటే మన దగ్గర ఉన్న ఫెసిలిటీ వాళ్ళు అందుకోలేకపోతారు విత్ లో కాస్ట్. సో ఆ తారీఫ్ అనేది ఏముండదు. సో మనం ఏంటంటే పేషెంట్ బట్టి మనకి ఇప్పుడు పేషెంట్ ఎఫోర్డబిలిటీ లేకపోయినా వాళ్ళకి మంచి ట్రీట్మెంటే ఇస్తూనే వాళ్ళ కాస్ట్ తక్కువలో వాళ్ళ బడ్జెట్లో అయ్యేటట్టు వాళ్ళకి ఫస్ట్ అర్థం చేసి వాళ్ళు వాళ్ళ వాళ్ళ తీరు ఎట్లుందో చూసి దాన్ని బట్టి మనం ప్రొసీడ్ అవుతాం. సో అట్లా.